ఎంతమంది అయితే ప్రేరేపించబడి ఏకముగా కూడి వచ్చి ఉన్నారో వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో కూడా శుభములు కార్యములు జరిగించమని యేసునామములో వాక్యము ప్రతి ఒక్క హృదయంలో నాటబడి వారి జీవితంలో ఫలించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి, ఎక్కడైనా కాదు ఏ కుటుంబం అయినా సరే స్తుతి కూడికం మనం పెట్టుకున్నామంటే కుటుంబం అంతా కూడా కూడికలో ఉండాలి. అది జ్ఞాపకం ఉంచుకోండి. పనులు ఉంటాయి, ఏ విషయమైనా సరే కూడిక పెట్టుకున్నామంటే ఆ కూడికలో మనం ఏం చేయాలి? మనం ఏకీభవించబడితే బయట వాళ్ళు వచ్చి ఎందుకు కూర్చుంటారు? మనం కూర్చోలేనప్పుడు బయట వాళ్ళు కూడా కూర్చోరు. కాబట్టి దాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ఇటేపు సీట్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఈ చీకట్లో ఉన్న వాళ్ళందరూ ఇటేపు వస్తే ఇంకా మంచిది, లేకపోతే మీరు ఇటేపు జరిగితే వాళ్ళు ఇటేపు వస్తారు. మీరు ఇటేపు వచ్చేయండి, వాళ్ళు ఇటేపు వస్తారు. ఇద్దరికి వినపడింది, ఏం చేద్దాం? రేపు ఇయర్ డాక్టర్ని కూడా పిలిపిస్తాను. ఏమండి ఆ చైర్స్ ఎవరికి కనపడట్లేదు, నాకే కనపడుతున్నాయా? ఇటేపు జరిగిపోతే ఇటేపు ఉన్న వాళ్ళు ఇటు కూర్చుంటారని చెప్పాను, తెలుగులోనే కదండి చెప్పాను. ఎస్, కీర్తనల గ్రంథము 65వ అధ్యాయము. ఎస్, ఇటేపు వాళ్ళు ఇటు రండి కూర్చోండి. ఇప్పుడు ఏం లేపాలి పేరు పేరున.
అది వెరీ గుడ్. కీర్తనల గ్రంథము ఓకే సరిపెట్టండి. ఇంకా కీర్తనల గ్రంథం 65వ అధ్యాయము 11వ వచనం. ఈ రోజున కుమారుని యొక్క కుటుంబంలో, ప్రసాద్ అనులు వారి యొక్క కుటుంబంలో వారి వివాహం నేనే చేశాను. దేవదేవుడు ఇచ్చిన యొక్క బహుమానాన్ని బట్టి, సంవత్సరం అంతా కూడా ప్రభు కాచిన విధానాన్ని బట్టి వారు ఏర్పరచుకున్న కుటుంబ ఈ యొక్క కృతజ్ఞత కూడికలో మనందరం కూడా ఏకముగా కూడుకుంటూ సంతోషంగా ఉన్నవారు గట్టిగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, 65వ అధ్యాయము 11వ వచనం మనం చదివినట్లయితే, సంవత్సరము నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. చాలండి. ఏంటంట? సంవత్సరమును నీ దయా కిరీటం. హల్లెలూయా. ఈ రోజున మనందరం కూడా బ్రతుకున్నామంటే కేవలము దేవుని యొక్క దయ వలనే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క దయ లేకపోతే ఈ రోజున మనము సజీవ లెక్కలో ఉండేవారము కాదు. కేవలము దేవుని యొక్క కృప మన ఎడలో ఉన్నది, ఆయన యొక్క ఉచితమైన కృప. ఏమండి ఆలోచించండి, ఎంతో మంది ఈ రోజున భూమి మీద లేరు. కానీ ఈ రోజున మనము ఎందుకు కూడా పనికిరాని వాటి వారము. కానీ అయినా సరే ప్రభు మనలను హెచ్చిస్తూ ఏ విషయంలో కూడా లోటు చేయకుండా, హల్లెలూయా, ఏ విషయంలో కూడా మనల్ని కించపరిచే విధంగా లేకుండా దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఏం చేస్తూ ఉన్నాడు? హెచ్చిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ఆయన హెచ్చించే దేవుడు. ఈ సంవత్సరం అనే దయా కిరీటాన్ని ధరింప చేయుచున్నాడు అంటే దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. యేసయ్య నన్ను ప్రేమిస్తున్నాడు అన్న వారు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే కదా, ప్రభు ప్రేమ లేకపోతే ఈ రోజు మనము బ్రతకలేం. మరొక వచనం చదువుకుందాం. పిల్లల్ని ఎలా నడిపించాలి? సొలొమోను గ్రంథకర్త సామెతల్లో మాట్లాడుతూ చెప్తూ ఉన్నాడు చూడండి, 22వ అధ్యాయము, 22వ అధ్యాయము 6వ వచనము. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనము. ఎస్, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పటికీ దాని నుండి. హల్లెలూయా. చిన్నపిల్లలు చిన్నపిల్లలాగే ఉండిపోతారా? ఏమవుతారు? వారు ఎదిగి ఫలింపు పొందుకుంటారు, వారు పెద్దవారు అవుతారు. హల్లెలూయా. చిన్నవారు చిన్నవారులాగా ఉండిపోరు. వారు మంచి భవిష్యత్తులోకి నడిపించబడాలంటే మొదటిగా ఎవరిలోకి నడిపించాలి? బాలుడు నడవవలసిన త్రోవ. ఏంటి ఆ త్రోవ?
యేసయ్య అంటున్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. దేవుని యొక్క మార్గంలోకి మనం నడిపించాలి. చిన్నప్పటి నుండే, వారి బాల్య దశ నుండే సమూయేలు భక్తుడిని వారి యొక్క తల్లి ఏం చేసిందో తెలుసా? చిన్ననాటి నుండే సన్నిధిలో విడిచిపెట్టింది. హల్లెలూయా. లేక పుట్టినవాడు, దేవుని దగ్గర అడుక్కుంటే పుట్టినవాడు యొక్క సమూయేలు అయినా సరే దేవుని దగ్గర ఏం చేసిందో తెలుసా? సమర్పించుకుంది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో పని చేయుటకు, దేవుని సన్నిధిలో నిలబడుటకు చిన్ననాటి నుండి సన్నిధిలో ఎదిగిన సమూయేలు ఈ రోజున దావీదు అనే మహారాజును అభిషేకించడానికి మూలపాత్రగా నిలబడ్డాడు. హల్లెలూయా. ఎందుకు ఈ యొక్క సమూయేలుని దేవుడు హెచ్చించాడు అంటే, చిన్ననాటి నుండి వారి యొక్క తల్లి హన్నా ఏం చేసిందో తెలుసా? బాలుడు నడవలసిన త్రోవలో నడిపించింది. హల్లెలూయా. మనము కూడా తల్లిదండ్రులుగా ఉంటూ దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకుని దేవుని ఇచ్చిన బిడ్డలను, కుమారులను, కుమార్తెలను పిలుచుకుంటూ దేవుడిచ్చిన స్వాస్థ్యాన్ని చూసుకుంటూ మురిసిపోవడం మాత్రమే కాదు, కానీ దేవుని విషయంలో మనం ఏం చేయాలో తెలుసా? నడిపించడం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఇక్కడ అంటూ ఉన్నాడు, బాలుడు నడవలసిన త్రోవను వాడిని నేర్పుము, వాడు పెద్దవాడినప్పటికీ దాని నుండి తొలగిపోడు. అది మంచిదైనా చెడ్డదైనా సరే తల్లిదండ్రులు ఏది చెప్తారో పిల్లలు కూడా అదే చేస్తారు. ఈ రోజున చాలా మంది చిన్న చిన్న బిడ్డలు ఎక్కడ కనబడుతున్నారు తెలుసా? కళ్ళు దుకాణాల దగ్గర కనబడుతున్నారు. ఎందుకంటారు? ఎందుకంటారు చెప్పండి? ఎందుకంటారు? ఏం చేస్తున్నారు? తండ్రి ఏం చేస్తున్నాడో చిన్నప్పటి నుంచి ఏం చేస్తున్నాడు ఈయన చూసి నేర్చుకుంటున్నాడు. తల్లి ఏం చేస్తుందో చిన్నప్పటి నుంచి పిల్లలు ఏం చేస్తారు? చూసి నేర్చుకుంటారు. మనం మాదిరిగా ఉండాలి తప్ప నాశనానికి మనము పిల్లలకి ఒక మాదిరికరంగా ఉండకూడదు. మంచి చేసే తల్లిదండ్రులు, మంచి చూపే తల్లిదండ్రులుగా, మంచి మాదిరి చూపే తల్లిదండ్రులుగా ఈ రోజున మనం పిలువబడితేనే రేపటి రోజున వారి భవిష్యత్తు బాగుంటది. నా మాట అస్సలు వినడండి, నా మాట అస్సలు వినదండి. ఎందుకు వినరు అంటే నువ్వు దేవుని మాట వినవు కాబట్టి. మొదటిగా మనము దేవుని మాట వింటే మన బిడ్డలు ఆటోమేటిక్గా మన మాట వింటారు. అదే మాట ఇక్కడ చదువుతూ మనం అనుకున్నాం కదా, సామెతల గ్రంథకర్త మాట్లాడుతూ ఉన్నాడు. చిన్ననాటి నుండి ఏం చేయాలో తెలుసా? బాల్య దశ నుండి వాడిని చక్కని త్రోవలోకి నడిపించాలి. హల్లెలూయా. ఈరోజు నా బిడ్డ రోహిత్ బర్త్డే ఈ యొక్క శుభ ప్రకటన మనము చదువుకుందాం. చూడండి, కీర్తనల గ్రంథం, ఇదొక మాట చదువుకుని మనం ముగించేసుకుందాం. మరొక వచనం చదువుకుని కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము, కీర్తనల గ్రంథం 91వ అధ్యాయము 16వ వచనము. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించేదను. గట్టిగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈ రోజున దీర్ఘాయువు చేత ప్రభు ఆ రోహిత్ బాబుని నింపునుగాక. హల్లెలూయా. ఆయన రక్షణ తనకు దేవదేవుడు చూపించునుగాక. హల్లెలూయా. దేవుని యొక్క దీర్ఘాయువు మన మీద కుమ్మరించకపోతే ఆలోచించండి ప్రియ సంగమా. ఏమండి, బయట అడుగు పెట్టి మరలా ఇంటికి వస్తామన్న గ్యారంటీ ఎవరైనా ఇవ్వగలమా? ఎవరైనా ఇవ్వగలమా? ఎవరైనా ఇవ్వలేము. ఎందుకో తెలుసా? రోజులు మన చేతిలో లేవు, రోజులు మంచిగా లేవు. రోజులు బయటికి చూస్తే మనం మంచిగా నడిపిన బండి ఎదుటివారు ఎలా నడుపుతున్నారు? ర్యాష్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్, ఇష్టం వచ్చినట్టు నడిపేస్తూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు. ఎక్సలేటర్ ఎలా తిప్పుతున్నారంటే అది ఎలాగున్నదంటే ఇంకా పైకి లెగిసిపోతేమో బండి అన్నట్టు స్పీడ్గా నడిపేస్తూ ఉన్నారు. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఆలోచించండి, మనం ఎంత క్షేమంగా ఉన్నా సరిపోదు, నువ్వు ఎంత మంచిగా నడిపినా సరిపోదు, కానీ ఎదుటివారు కూడా ఏం చేయాలా? అదే మంచితనంగా నడపాలి. అటువంటి శ్రమల నుండి నువ్వు బయటికి రావాలంటే ప్రార్థన అనే కంచె మనం ఏం చేయాలా? మనకు మన కుటుంబానికి కూడా వెయ్యాలి. హల్లెలూయా. ఈరోజు ఉదయకాలమే లేచి మా బిడ్డల కోసం మేము ప్రార్థన చేస్తాను అన్నవారు గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూసారా, కొన్ని నోర్లు రాలే అంటే ఏంటి? అంటే ఏంటి? చాలా మంది తల్లిదండ్రులు ఆలోచిస్తారు ఏమనంటే, పిల్లలకి 3 పూట్ల అన్నం పెడుతున్నాం కదా, వారికి మంచి బట్టలు కొంటున్నాం కదా, మంచి వసతులు అర్పిస్తున్నాం కదా, ఏదైనా కావాలంటే బుక్స్ ఏంటి, బట్టలు ఏంటి, వారికి ఏది కావాలంటే అన్నీ వారికి సమకూరుస్తున్నాం కదా, మేము చాలా మంచి తల్లిదండ్రులు అనుకుంటారు. ఓకే, ఇది 50%. మరి మిగతా 50% ఏంటండి అంటే నీ ప్రార్థన అనే కంచె బిడ్డల మీద వెయ్యాలి. ఈ రోజున ప్రార్థన చేసేవారు తగువైపోయారు. ఒక సహోదరి ఇంటికి మేము వైజాగ్లో ప్రార్థన చేయడానికి వెళ్తే వాళ్ళు కోటీశ్వరులు, ఎంతో గొప్ప స్థితి కలిగిన వారు. ఆమె అంటారు, అమ్మా మా కోసము విజ్ఞాపన ప్రార్థన చేసేవాళ్ళు ఎవరు లేరు. మా గుళ్ళో చాలా మంది ఉంటారు, కానీ మా కోసము ప్రత్యేకంగా విజ్ఞాపన ప్రార్థన చేసేవారు లేరు. మరి ప్రభు వాక్యం ఏం సెలవిస్తుంది? సహోదరుని ప్రేమించు అనుంది. ఆమేన్, ఆమేన్. నాకు ఈ లైటింగ్ నా మీదకి రావడం వల్ల మీరు ఎవరో కనిపించట్లే.
గుడ్డిగా చెప్పు వెళ్ళిపోతున్నాను అంతే. మీ ఎక్స్ప్రెషన్ మీరు పడుకుంటున్నారో, లేకపోతే ఊసులాడుకుంటున్నారో, లేకపోతే వెళ్ళిపోయారో ఖాళీ కుర్చీలో కూడా నాకు కనపడట్లే. అందుకే నేను అందాక నుండి ఆమేన్ ఆమేన్ అని చెప్తున్నాను, ఏమైనా పలుకుతారేమో అని. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా ఉన్నారు. Thank you so much. చూడండి, ఇక్కడ ప్రభు అంటున్నాడు, దీర్ఘాయువు చేత నేను ఆశీర్వదిస్తానంటున్నాడు, తృప్తిపరుస్తానంటున్నాడు దేవదేవుడే. హల్లెలూయా. ఈ యొక్క వాగ్దానము కుటుంబం మీద నెరవేర్చబడును గాక. సమూయేలు రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము చివరిగా వచనం చదివేసుకుని మనం ముగించేసుకుని ఈ యొక్క కూడికను ఆశీర్వాదంతో ముగించుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనం మనం చదివినట్లయితే చూడండి అమ్మా, రెండవ గ్రంథం సమూయేలు 7వ అధ్యాయం 29వ వచనము. ఆ ఆ ఆ నిత్యము చెప్పండి ఏంటంటే, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా ఏం చేయాలంట? ఆశీర్వదించు ప్రభు అని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఇందాక చెప్పానే, ప్రార్థన అనే కంచె ఇదే. దేనితో వేయాలి ఆ కంచె? ప్రార్థన అంటే ఏం ప్రార్థన? ప్రభువా నీకు స్తోత్రం చెప్పాలి. ప్రభువా నీకు స్తోత్రం, నాకు ఈ ప్రార్థనలు వద్దు, ఎప్పుడైపోద్దా అనే ప్రార్థనలు వద్దు. ఇష్టంగా ప్రార్థన చేయండి, ప్రతి కష్టాన్ని దేవుడు తీసివేస్తాడు. హల్లెలూయా. ఇష్టముతో ప్రార్థన చేయాలి. కష్టంగా ప్రార్థన చేసే ఏ విషయంలో కూడా ఉపయోగము లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము కూడా ఆశీర్వదించు ప్రభువా అని ఈ యొక్క భక్తుడు మాట్లాడుచూ ఉన్నాడు, దైవజనుడైన మాట్లాడుచూ ఉన్నాడు. ప్రభువా నా కుటుంబాన్ని దర్శించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నిత్యము ఆశీర్వదించు అని ఈ యొక్క భక్తుడు మాట్లాడుచూ ఉన్నాడు. ఏమండి, ఆలోచించండి, ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఎంత ఇరుకైనా ప్రభు దగ్గరకు వస్తే నీకు దీర్ఘశాంతి కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన దీర్ఘశాంతవంతుడు, దయాళత్వము కలిగిన వాడు. ఈ రోజున ప్రార్థన అనేది కరువైపోయింది. అన్నీ చేస్తున్నాం, అన్నిట్లకి వెళ్తున్నాం, ఏది అనుకుంటున్నామో అది చేసుకుంటున్నాం. కానీ చివరికి ప్రార్థన అనే అంశం దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతున్నారు తెలుసా? చల్లారిపోతున్నారు. ప్రార్థన అనే అంశం వచ్చేటప్పటికి నీరు గారిపోతున్నారు. ప్రార్థన అనే సన్నిధి అనే అంశం వచ్చేటప్పటికి చాలా మంది వచ్చే వారం వెళ్దాంలే, వచ్చే వారం వెళ్దాంలే, మొదటి ఆదివారానికి వెళ్దాంలే. ఏమండి, చిన్న మాట, 10th class pass అవునోడు కలెక్టర్ అవుతాడా?
అసలు చిట్టికేడే గోర్ అంతేనే బాబు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు నాన్న. 10th class 6 సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయినోడు ఆలోచించండి, కలెక్టర్ ఉద్యోగానికి అర్హుడా? కదా? అవునండి కాదా? అవునా కాదా? మరి గుళ్ళోనికి రానోడు పరలోకం ఎలాగెళ్తాడు? ఆలోచించండి. నేనేదో లాజిక్ చెప్పట్లా, ఆలోచన చేస్తారని చెప్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మనం గుళ్ళోకి రాకపోతే మోక్షం ఎలా దొరుకుద్ది? చాలామంది అంటారు, ఇది వదిలేశాక వస్తానండి. ఏ వదిలేశాక? అది మానేశాక వచ్చేస్తానండి. ఎక్కడికి? ఎక్కడికి? నువ్వు వదిలేసేటట్టయితే దేవుడు ఎందుకు వచ్చాడు? మనుషులు మనుషులుగా మారలేరు కాబట్టి దేవదేవుడే మనిషి రూపమైతే వచ్చాడు. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు డైరెక్ట్గా, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఈ రోజున మనం ఒక రోజున ఎవరైనా సరే, ఇక్కడేంటి భూలోకంలో ఏ మనిషి అయినా సరే ఒక రోజున భూమిలోకి మట్టిలోకి చేరవలసిందే. కానీ తర్వాత జీవం ఉంది, అదేంటో తెలుసా? నరకం, పరలోకం. చాలా జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఉన్న రోజులు నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము అన్న రోజులు బాగానే ఉంటది. తర్వాత మీ పిల్లలే మిమ్మల్ని తిట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. తర్వాత మీ ఇంటి వారే మిమ్మల్ని తిట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. ఎప్పుడో తెలుసా? విచ్చలవిడితనం అంతా కూడా వయసు ముదిరిన తర్వాత ఏమి చేయలేని పరిస్థితిలో అప్పుడు ముర్ర పెట్టుకుంటే ఉపయోగము లేదు. ఇందాక పిల్లలు పాడారు, ఏమనో తెలుసా? సమయము పోనీయక ఏం చేయాలంట? సమయము పోనీయక అజ్ఞానుల వలె కాక వివేకముతో జ్ఞానముతో ఏం చేయాలో తెలుసా? ప్రవర్తించాలి. ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయంలో ఉంటుంది, తీయద్దు. కానీ ఆత్మ చెప్పుచున్న మాట చెప్పాలి. ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. నా గొర్రెలు నా స్వరమును వింటాయి. గొర్రెలు కాపరున్నాడు, రోజు మంచిగా కాచుకుంటూ వెళ్తూ ఉన్నాడు, బానే ఉంది, కాపలాగా ఉంటున్నాడు, ఏ కుక్కలు ఏది దరికి రాకుండా మంచిగా కాపలా కాస్తూ ఉన్నాడు. ఏమంటే ఒకరోజు నేను కూడా బండి మీద వెళ్తూ ఉన్నాను, గొర్రెలన్నీ ఇలాగొచ్చేయండి అని చెప్పేసి నేను బండి అడ్డంగా పెట్టాను అనుకో, వచ్చేస్తాయా నా దగ్గరికి?
చెప్పాలి. వచ్చేస్తాయా? రావు. ఎందుకు రావు? వాటి కాపరి ఎవరు? అక్కడ ఉన్నాడు వాళ్ళ కాపరి, నేను కాదు వాళ్ళ కాపరి. హల్లెలూయా. ఈ రోజున మనుషులు ఎటు తిప్పితే అటే తిరిగిపోతూ ఉన్నారు. మనుషులకి ఇష్టమైన మార్గములో తిరిగిపోతూ ఉన్నారు. దేవునికి ఇష్టం లేని మార్గంలోకి వెళ్ళిపోయి ఇది దేవునికి ఇష్టమే అన్నట్టు మార్చుకుంటూ ఉన్నారు. జాగ్రత్త, అదే భ్రమలో ఉండొద్దు. నేను చేసేదే భక్తి అనుకోవద్దు, నేను చేసేదే కరెక్ట్ అని అనుకోవద్దు. ఎవరైనా సరే ఒక రోజున ఆయన త్రాసులో నిలబడవలసిన వారమే. హల్లెలూయా. ఆ త్రాసులో మనం తేలిపోకుండా ఉండాలి. ఆమేన్. అందుకే ఈ ప్రయాస. ఎందుకండి ఇంటింటా ఎందుకు స్తుతికోటాలు పెట్టుకోవాలండి? ఇంటింటా ఎందుకండి? ఇంటింటా ఎందుకు దేవుణ్ణి స్తుతించాలండి? ఇంటింట వారు ఎందుకు సాక్ష్యాలు చెప్పుకుని దేవుని మహింపరచాలండి అంటే దేవుని యొక్క చిత్తమై ఉన్నది. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. రేపు ఏమి సంభవించునో మనము ఎరుగము. కాబట్టి జాగ్రత్తగా ఉండమని వాక్యం సెలవిస్తోంది. ఈరోజు దేవుని యొక్క బిడ్డలు, దేవుని మేపే గొర్రెలు దేవుని స్వరాన్ని వింటాయి. ఎంతమంది దేవుని స్వరం వినాలని అనుకుంటున్నారంటే అందరం చేతులు ఎత్తుతాం. కానీ ఎంతమంది విన్నారు అని అంటే చాలామంది దించేస్తాం. ఎందుకంటారు? ఈ రోజున ఏమండి మాట్లాడద్దు. దేవుని యొక్క స్వరం వినాలంటే అందరూ చేతులు ఎత్తేస్తాం. కానీ ఎంతమంది విన్నారు అని అంటే మాత్రం అందరం కూడా మౌనంగానే ఉంటాం. క్రైస్తవులుగా దేవుని స్వరం వినేవారిగా ఉండాలి. ప్రాముఖ్యంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకొంచున్న రోహిత్ కుమార్కు దీర్ఘాయువు దేవుడు ఇచ్చునుగాక, దేవదేవుడు వారి కుటుంబానికి రక్షణ ఇచ్చునుగాక, వివేచనవంతుడై భవిష్యత్తులో గొప్ప విజ్ఞానవంతుడుగా, ఆలోచన విధంగా మంచి జ్ఞానవంతుడిగా బిడ్డ మంచి భవిష్యత్తు బిడ్డకు వచ్చునుగాక. తల వంచండి, దైవజనులు ప్రార్థన చేసి ఆశీర్వదిస్తారు. ప్రభు మన వినికిల్లో ఈ యొక్క వాక్యము దీవించబడును గాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడైన దేవ, నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి, మీ దయను బట్టి ప్రభా రోహిత్ కుమార్ను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా గత కాలం అంతా నీ యొక్క రెక్కల నీడలో భద్రపరిచి మరొక సంవత్సరం అనే దయా కిరీటం ఇచ్చి నడిపించినందుకు మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను ప్రభా రాజా. ఈ సమయంలో ప్రభా దేవా తండ్రి అయా ఇదిగో జరిగినటువంటి ప్రార్థనలు అలాగే ఆరాధన వాక్యము ప్రభా అద్భుతమైన రీతిలో మీరు నడిపించారు. వందనాలు, స్తోత్రాలు ప్రభా దేవా. నీ దాసులు చెప్పినటువంటి వాక్యము కుటుంబంలో బిడ్డల విషయంలో తల్లిదండ్రులు నెరవేర్చుకోనట్లుగా ప్రార్థనా జీవితాలు వారికి దయచేయండి నాయన. సంఘ క్రమములలో బిడ్డలు పాలు పంచుకొని నేను మహిమపరచడానికి సహాయం దయచేయమని అడుగుచూ ఉన్నాను. మహిమ పొందండి. వచ్చిన బిడ్డలందరినీ బలపరచండి. ఈ కూడిక నాయన ఏర్పాటు చేసుకున్న కుటుంబానికి దీవెనకరంగాను ఆశీర్వాదకరముగాను చేసి దేవాని కృప నాయన కుటుంబం మీద ఉంచి నడిపించి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము నిత్యము ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో ఉండిన బిడ్డలకును, ఈరోజు ప్రార్థన కూడిక ఏర్పాటు చేసుకుని బర్త్డే చేసుకున్న కుమారుడికిను నిత్యము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామమునకే సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత.